రామోజీరావు గారి అంత్యక్రియలతో పాటుగా ఆఖరి క్రతువులన్నీ కూడా ఆయన స్మారకమైన రామోజీ ఫిలిం సిటీలోనే జరుగుతున్నాయి. అయితే నిజానికి నిన్న తెల్లవారుజామునే ఆయన చనిపోయారు. కానీ ఈరోజు ఉదయం వరకు కూడా అంత్యక్రియలు ఆపటానికి గల కారణం సుమన్ గారి అబ్బాయి అయిన సుజిత్. అయితే మనవల్లో అంటే థర్డ్ జనరేషన్లో కనుక చూసుకున్నట్టయితే ఒకే ఒక మనవడు సుజిత్, అది కూడా సుమన్ గారి అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి అమెరికాలో చదువుకుంటున్నాడు. అయితే ఆ అబ్బాయి వచ్చిన తర్వాత అంత్యక్రియలు జరపాలని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజానికి ఇక్కడ రామోజీరావు గారికి మనవడు సుజిత్ అంటే చాలా ఇష్టం. ఆ అబ్బాయిని హీరోగా చేయాలని, హీరోగా చూడాలని కూడా ఆయన ఎంతో అనుకున్నారు. అంతేకాకుండా వేరే అన్ని రంగాల్లో కూడా ఆయన తనని డీన్గా చేయాలని అనుకున్నారు. ఎందుకంటే సుమన్ గారు కూడా ఒకవైపు ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా ఉంటూనే ఆయన నటుడిగా కూడా చాలా గొప్ప ప్రశంసలు అందుకున్నారు. అయితే ఇంకా అంత్యక్రియల సమయంలో కనుక మనం చూసినట్టయితే మొదటగా కుటుంబ సభ్యులందరూ కూడా తలకొరిమిని అనేది తన పెద్ద కొడుకు కిరణ్ అలాగే మనవడు సుజిత్ చేత పెట్టించాలనుకున్నారు. కాకపోతే ఇక్కడ అందరూ కూడా అంటే ఆఖరి నిమిషంలో సుజిత్ వచ్చి పెదనాన్నే అంత క్రతువులు అంత్యక్రియలు చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే రామోజీరావు గారు మనవడు సుజిత్ వచ్చాడో ఒక్కసారిగా ఈనాడులో పనిచేసే వాళ్ళందరూ కూడా జోహార్ రామోజీరావు గారు అంటూ చెప్పడంతో ఒక్కసారిగా ఏడ్చేశాడనమాట ఆ అబ్బాయి సుజిత్. ఎందుకనంటే తన తాతగారి చెట్టు నీడలో ఇంతమంది వేలాది మంది లక్షలాది మంది ఉద్యోగస్తులు ఇంత గొప్పగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తున్నారు, ఇంత గొప్పగా ఆయన ఉద్యోగ అభివృద్ధి చేశారు, ఉపాధి కల్పించారని చెప్పేసి సుజిత్ ఎమోషనల్ అయిపోయాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.